నా టెన్షన్ నీకు అర్థం కావడం లేదు లాయరో ఇది ప్రెస్ కి పబ్లిక్ కి తెలియాల్సిన విషయం కాదు ఆ కమిషనర్ గారికి చెప్పు కమిషనర్కి చెప్పం వచ్చిందాకోబే ఇప్పుడు రండి నేను కాదు బే నువ్వు ఫినిష్ నీ ఉద్యోగం ఫినిష్ కాల్చండి సార్ కాల్చండి మీ కూతురిని రక్షించి పూల్లో పెట్టి తీసుకొచ్చినందుకు ఇక్కడ ఇక్కడ కల్చండి మాట్లా నువ్వేం చెప్తా బే వీడేం చెప్తాడు నేను చెప్పిన సార్ నామ్మకి లెటర్ ఇచ్చి టీవీ షో అన్నాడు పూ ఇచ్చి రియల్ షో అన్నాడు ఇవాడు రాత్రి మీద ట్విస్ట్ ఇచ్చి నైట్ షో అంటాడు వీడో పెద్ద కంత్రి అన్నా అంటాడు అంతే కదరా ఏదన్నా నా వయసుకుని చెప్పా అలా ఏం చెప్పినా నమ్మోతా నా బ్లడ్ లోనే యాక్టింగ్ ఉందా నువ్వు చెప్తావా దెమ్మడ దమ్మడ దెమ్మడ దమ్మడ అని కొడతాడు హ్యాండ్ ఇస్తాడు డమ్మా డక్క డమ్మా అని తిడతాడు ఏదో మాయ చేస్తాడు వీడో పెద్ద గ్లాడియేటర్ గా ఉన్నా అంటావు అంతే కదరా చెప్పు అసలు ఎవడరా నువ్వు బష్ ఈ ప్రశ్న ఏ నా డాష్ గార్డ్ అని అడిగారా సార్ నేను ఎవరు ఎక్కడి నుంచి వచ్చాను ఎందుకు వచ్చాను వీడు ఏం చెప్పినా నమ్మద్దన్నా చైతన్ మన కిడ్నాప్ చేసింది అన్న హలో కాదని అసలు కాదని చెప్పానా ఎందుకు మీ ఇంతమంది ఉన్నారని చెప్పడానికి లక్షలు ఖర్చు పెట్టి ఇలాంటి ఫుడ్ కాల్ని పోషించడం కన్నా నా లాంటి నిరుద్యోగం గురించి ఒక్కసారి ఆలోచించండి సార్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో లో కనీసం ఒక్క అప్లికేషన్ తగ్గుద్ది ఎక్కడ వదిలేస్తారో నీ బండి కూడా అక్కడే వదిలేస్తా బండి తెచ్చుకో వస్తాను సార్ రేపటి నుంచి పొజిషన్ పొజిషన్లు మార్చమన్నాడంటే మన ఉద్యోగాలు పోయినట్టేనా రాదు కాదు ఎవరు శుభవార్త వెళ్ళారి గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ తెచ్చేశా ఇక మన శంకుస్థాపనకి ఆ ఒక్కటి తప్ప ఇంక ఏ రకమైన అడ్డంకులు లేవు అట్లానే బైరడ్డన్నా ఏంటి మాటలో ఏదో తేడా కనపడుతుంది శంకుస్థాపన కనపడతా ఉంటే నా మనసు ఏదో కీడు శంకిస్తా ఉన్నది పొలిటికల్ గా పొజిషన్ లో ఉన్నానయ్యా అన్నీ నేను చూసుకుంటాలే అది కాదు పైలట్ అన్న ఎవడో చైతమ్మని ప్రేమిస్తున్నానంటూ ఎంటపడతా ఉన్నాడు అమ్మాయి మన చేయి జారిపోతుందేమోనని భయంగా ఉందన్న ఈ నాలుగు రోజులు అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో ఆడి జోలికి వెళ్ళమోక జనవరి ఫస్ట్ తర్వాత ఆడి సంగతి చూద్దాం సరేనా అట్లని బయట జనవరి ఫస్ట్ ఖచ్చితంగా ఏర్పాటు చేయగలరా ఖచ్చితంగా డాక్టర్ మా ఫార్మాలిటీస్ పూర్తి అయిన తర్వాత ఆపరేషన్ ఎప్పుడు అనేది ఇన్ఫార్మ్ చేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ డాక్టర్ ఓకే తెలుస్తాం బాయ్ హలో ఏంటి బాస్ నీ కాన్ఫిడెన్స్ ఆపరేషన్కి డబ్బు రెడీ చేస్తానని చెప్పావంట నీకో బ్రేకింగ్ న్యూస్ చెప్పనా బళ్ళారి చైత్రని కాలేజ్ మాన్పించాడు బర్త్డే అయ్యేంత వరకు బయట అడుగు పెట్టకుండా సెక్యూరిటీ టైట్ చేశాడు నీ డెడ్ లైన్ కి నీ ఫాదర్ లైఫ్ లైన్ కి ఇంకా త్రీ డేస్ టైం ఉంది రెడీ టు ఫేస్ ఇట్ బాయ్ హలో హలో పొద్దు నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నాను ఏంటి స్విచ్ ఆఫ్ వస్తుంది అదో పెద్ద స్టోరీ తర్వాత చెప్తాను తర్వాత కాదు ఇప్పుడు నేను నీ దగ్గరకు వస్తున్నాను మనం కలవాలంతే నో వద్దు ఈ టైంలో రిస్క్ వద్దు చూడు చేతు నువ్వు చెప్పిన మూడు టెస్టులు అయిపోయినాయి ఇప్పుడు ఆ మాట చెప్తే వినాలని ఉంది ప్రేమించిన విషయం టెన్షన్ లోనో ప్రెషర్ లోనో చెప్పేది కాదు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నేను డాన్స్ స్కూల్ దగ్గరకు వస్తాను రాత్రి పన్నెండు గంటలకి ప్రపంచం అంతా కొత్త సంవత్సరానికి వెల్కమ్ చెప్తూ ఉంటారు సరిగ్గా అదే టైం కి నేను ఇక చెప్పి నీతో కొత్త జీవితానికి వెల్కమ్ చెప్తాను ఆ క్షణాల కోసం ఈ క్షణం నుంచి వెయిట్ చేస్తా ఇంత పొద్దునే ఫోన్ చేసావండి బాస్ నీకు ఒక షాకింగ్ న్యూస్ ఇద్దామని డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఎగ్జాక్ట్ వన్ ఓ క్లాక్కి ఆ అమ్మాయి నాకు ఐలో పిచ్చి చెప్పడానికి డ్యాన్ స్కూల్కి వస్తుంది నువ్వు డబ్బు తీసుకున్న నీ కళ్ళతో చూసి చెవులతో విని డబ్బు నా చేతిలో పడితే కానీ బైరెడ్డి గారు ఇంకా రాలేదేంటండి రావడం లేదు ఢిల్లీలో పార్టీ మీటింగ్ అని ఆగిపోయినాడు అన్నా కూల్ అదిరా ఫ్రిడ్జ్ లో పెట్టా మందు రోజు తీసుకురా టైం పన్నెండు కావస్తున్నా త్వరగా పోయి అమ్మాయిని తీసుకురా అలాగేనండి సరిగా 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 చూడు చూసానండి కనిపించట్లేదు ఏమైంది ఏంటి ఏమైంది ఇంట్లో తెలిసిపోయింది అందుకే చేసిన షోలు చాలు వదిలేయి నీకు రచ్చంటే ఏంటో తెలుసా ఇప్పుడు తెలుసుకో ఎవడికి రా అసలు అది నాకు పుట్టిన కూతురే కాదు ఏంటండి మీరనేది దాన్ని ఇన్నాళ్ళు ప్రేమగా పెంచిందే ఈ రోజు చెప్పడానికి వాడు తీసుకెళ్తోంది మామూలు ఆడపిల్లని కాదు పదివేల కోట్ల ఆస్తిని ఎక్కడుందో తెలిసిందా సార్ సార్ సిటీలోని అన్ని చెక్ పోస్టులను అలర్ట్ చేశాం ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ పంపించాం ఫ్యాక్స్లో ఫోటోలు కూడా పంపించాం గంటలో అమ్మాయిగారు గారు ఎక్కడుందో మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది సార్ తెలుస్తుంది కాదు తెలియాలి అంకుల్ చెప్పండి ఆ కుర్రాడు పక్కన ఉన్నాడమ్మా దూరంగానే ఉన్నాడు అన్నీ మనం అనుకున్నట్టుగానే జరుగుతున్నాయి నువ్వు జాగ్రత్త సరే అంకుల్ అమ్మా ఆ ఫోన్ అంత సేఫ్ కాదు సిగ్నల్స్ ద్వారా ట్రేస్ చేసే ఛాన్స్ ఉంది నువ్వు దాన్ని అక్కడ పడేసి అలాగే రైతు ఎంత లసగా ఉంది ఎంత ఉత్సాహంగా ఉంది ఏంట్రా బాబు ఇలా ఎరుక్కున్నా ఏ ఏంటి నాకింత ఆనందాన్ని ఇచ్చి నువ్వేంటి అంత డల్ గా ఉన్నా ఆ నిన్న రాత్రి జరిగిన ట్విస్ట్ అలాంటిది మరి ఐ లవ్ యు చెప్తా అనుకుంటే లారీలో తెచ్చి అడవల్లో పడేసావు అయినా నాకు అర్థం కావట్లేదు నిన్నటిదాకా సైలెంట్ మోడ్ లో ఉండేదాన్ని ఇవాళ ఏంటి అమ్మా వైబ్రేషన్ మోడ్ కి వచ్చావు ఏం చేస్తాం బాబు నిన్నటి వరకు సెక్యూరిటీ మధ్య ఇన్సెక్యూర్ గా ఉండేదాన్ని కానీ ఇప్పుడు అలా కాదు కొత్త సంవత్సరం నీతో కొత్త లైఫ్ హామ్ సాంగ్స్ అయితే బాంధ్ రాజ్ నువ్వు నాకోసం ఎంతో రిస్క్ తీసుకొని మూడు టెస్ట్లు పాస్ అయ్యా ఐ లవ్ యూ ఆ త్రీ వర్డ్స్ చెప్పడానికి ఇంతకంటే రొమాంటిక్ ప్లేస్ ఇంకెక్కడా ఉండదు అందుకే ఐ ఆయ్ అలం ఇక్కడ కాదు ఒక ఒక వ్యక్తి వ్యక్తి ముందు ముందు చెప్పడం ఏంటి జనరలీ ప్రేమ విషయం కాబట్టి మీ ఇంట్లో వాళ్ళ ముందు చెప్పాను చెప్తాను మా ఇంట్లో వాళ్ళ ముందు చెప్పమాను చెప్తాను మధ్యలో ఈ వ్యక్తి ఎవరు రాజు మా వాళ్ళని తృప్తి చేస్తాం